అందరికీ నమస్కారం. నా పేరు K S K Wesley, chairman A P G S W S E R P F J A C, Andhra Pradesh గ్రామ సచివాలయం, వార్డు సచివాలయం Employees Rights Protection Federation J A C. ముఖ్యంగా ఈరోజు నేను మీ ముందుకి వచ్చి మాట్లాడాలనుకున్నదండి, ఫస్ట్లీ ఎవరైతే మన యొక్క సచివాలయ ఎంప్లాయీస్ ఇప్పుడు లేటెస్ట్గా మన్యంలోని చనిపోయిన సర్వే అసిస్టెంట్ ఎవరైతే ఉన్నారో ఆ మేడం గారి ఆత్మకి శాంతి కలగాలని కోరుకుంటున్నాను. అలాగే గత నెల ఇరవయో తేదీన అనకాపల్లిలో నూకరాజు గారు చనిపోయారు. అలాగే ఈ మధ్య కాలంలో ఒక మూడు మూడు రోజుల క్రితము ఎమ్మిగనూరు మున్సిపాలిటీలోని వెల్ఫేర్ సెక్రటరీ చనిపోయారు. అదే ఎమ్మిగనూరు మున్సిపాలిటీలోని ఒక one one and half month back మళ్ళీ ఇంకొక వెల్ఫేర్ సెక్రటరీ కూడా చనిపోయారు. సో ఈ విధంగా మృతి చెందుతున్న నా సహచరులందరికీ కూడా వారి కుటుంబాలకి ఆదరణ కలగాలని, అలాగే ఎవరైతే సహచరులు ఉన్నారో ఇంకా బిఎల్ఓ ఇంకా BLO duties అనండి, ఇంకో డ్యూటీస్ అనండి, ఇంకో డ్యూటీస్ అన్నిట్లో వాటిలో ఒత్తిడిలో ఉన్నారో వారందరూ కూడా మనోధైర్యం కలిగి వర్క్ని మేనేజ్ చేసుకుంటూ ఏమైనా ఇష్యూస్ ఉంటే దాన్ని యునైటెడ్గా అందరూ గ్యాదర్ అయ్యి అందరూ గ్రూప్ అప్ అయ్యి రిప్రజెంట్ చేస్తే పై అధికారులకు దృష్టికి తీసుకెళ్లే విధంగా వాటిని వర్కౌట్ చేయాలని కోరుకుంటున్నాను. అంతేగాని ఇండివిజువల్గా మీ యొక్క మీ మీద పని భారాన్ని తీసుకుని మీ యొక్క ఆరోగ్యాన్ని కోల్పోయి ప్రాణాలను కోల్పోయి కుటుంబాలకు అన్యాయం చేయవద్దని నేను వినయపూర్వకంగా మిమ్మల్ని అందరినీ కోరుకుంటున్నానండి. సో ప్రధానంగా ఈరోజు నేను మాట్లాడాలనుకున్నది BLO duties గురించి అండి. BLO duties గురించి మనం చూస్తున్నాము. ఉత్తరప్రదేశ్లోని అలాగే రాజస్థాన్లో అలాగే బీహార్లో కూడా బిఎల్ఓస్ అనేక మంది చనిపోవడం, పని ఒత్తిడికి చనిపోక కార్డియాక్ అరెస్ట్లో వాటి ద్వారా చనిపోవడం, అలాగే సూసైడ్ చేసుకోవడం అనేది కూడా జరుగుతున్నది మనం చూస్తున్నాం. అట్ the same time మన నేను ఇప్పుడు ఇందాక సందర్భించినట్టుగా చాలామంది మన యొక్క సభ్యులు, మన యొక్క ఎంప్లాయీస్ కూడా వివిధ ప్రాంతాల్లో చనిపోతున్నారు. దానికి ప్రధాన కారణం BLO duties కూడా. ఎందుకంటే ఆ యొక్క ఒత్తిడి ఈ మధ్యకాలంలో లాస్ట్ గత రెండు నెలల నుంచి కూడా చాలా అధికంగా మన యొక్క గ్రామ వార్డు సచివాలయ ఎంప్లాయీస్ మీద అధికంగా ఉన్నది. సో దానికి సంబంధించి మేము ఈఆర్పిఎఫ్ జేఏసీ నుంచి మేము ఆల్రెడీ రిప్రజెంటేషన్స్ దాన్ని రేజ్ చేసి మేము ఇవ్వడం జరిగింది. తొలిసారిగా ఈ BLO duties అనేవి మొత్తం పద్నాలుగు వింగ్స్ పద్నాలుగు వింగ్స్ ఉన్నప్పుడు ఎంప్లాయీస్కి మనం కేటగిరీస్ ఆఫ్ ఎంప్లాయీస్కి ఇవ్వాల్సి ఇవ్వచ్చును అని ఎలక్షన్ కమిషన్ ఆఫ్ ఇండియా చెప్పినప్పుడు కేవలం మాకే విలేజ్ అండ్ వార్డ్ సెక్రటేరియట్ స్టాఫ్కి ఇస్తున్నారు అనేది ఐడెంటిఫై చేసి జిఎస్డబ్ల్యూ గౌరవ జిఎస్డబ్ల్యూఎస్ డైరెక్టర్ గారి దృష్టిలోకి తొ తొలిసారిగా మొట్టమొదటిగా తీసుకెళ్ళిన సంఘం ఆర్ ఆ జేఏసీ మన ఏపీజీఎస్డబ్ల్యూఎస్ ఈఆర్పిఎఫ్ జేఏసీ అండి.
అక్టోబర్ పదిహేనో తేదీన మేము జిఎస్డబ్ల్యూఎస్ డైరెక్టర్ గారిని కలిసి రెండున్నర గంటలు మేము చర్చించినప్పుడు, ఇది one of the prime points మేము ప్రజెంట్ చేసినప్పుడు నా దృష్టికి ఇది రాలేదు అని ఆయన చెప్పడం జరిగింది. నేను ఖచ్చితంగా దీని మీద చర్యలు తీసుకుంటాను, ముందుకు నేను ప్రపోజ్ చేస్తాను దీని మీద అనేది ఆయన తెలియడం జరిగింది. At the same time November పదమూడో తేదీని కూడా దీన్ని మేము దీని మీద మేము రెండోసారి దీన్ని మళ్ళీ మేము రిప్రజెంట్ చేయడం జరిగింది ఈఆర్పిఎఫ్ జేఏసీ నుంచి డైరెక్టర్ గారికి, జిఎస్డబ్ల్యూఎస్ డైరెక్టర్ గారికి, ప్రిన్సిపల్ సెక్రటరీ గారికి. అట్ the ఇంకా ఆఖరిగా మొన్న డిసెంబర్ నాలుగో తేదీని కూడా మేము మరి ఒక రిప్రజెంటేషన్ ఇదే ఐటమ్ మీద ఇవ్వడం జరిగింది. ఓకే, విషయానికి వస్తానండి. మొత్తం పద్నాలుగు వింగ్స్ అండి. పద్నాలుగు వింగ్స్కి వెయ్యాలి అనేది మెమో ప్రకారము chief election officer Andhra Pradesh, state government of ఆంధ్రప్రదేశ్కి సంబంధించిన చీఫ్ ఎలక్షన్ ఆఫీసర్ గారు రెండు వేల ఇరవై రెండులో ఇచ్చిన మెమో ప్రకారము మొత్తం పద్నాలుగు వింగ్స్ నుంచి వేసుకోవచ్చు అన్నది. అది ఏంటనేది మీ అందరి అవగాహన కోసం నేను ఒకసారి చదువుతున్నాను, వినిపిస్తున్నాను. మొదటిది టీచర్స్, రెండు అంగన్వాడీ వర్కర్స్, మూడు పట్వారీ are Lekhpal, Panchayat secretary నాలుగు, ఐదు విలేజ్ లెవెల్ వర్కర్, ఆరు ఎలక్ట్రిసిటీ బిల్ రీడర్, ఏడు పోస్ట్ మ్యాన్, ఎనిమిది ఆక్సిలరీ నర్సెస్ అండ్ మిడ్వైవ్స్, తొమ్మిది హెల్త్ వర్కర్స్, పది మిడ్ డే మీల్స్ వర్కర్స్, పదకొండు కాంట్రాక్ట్ టీచర్స్, పన్నెండు కార్పొరేషన్ ట్యాక్స్ కలెక్టర్స్, పదమూడు clerical staff in urban areas U D Cs, L D Cs, పద్నాలుగోది మనం village and ward secretariat staff అండి. సో ఈ teachers, anganwadi workers, patwaris, panchayat secretaries, village village level workers, electric bill readers, postmens, auxiliary nurses, health workers, mid day meal workers, contract teachers, corporation tax collectors, clerical staff అందరినీ మినహాయించి అందరినీ పక్కన పడేసి only village and ward secretariat staff మీదే BLO duties వేయడం అనేది ఒక విధంగా వివక్షాపూరితంగా టార్గెటెడ్గా ఉన్నదనేదే మీ అర్థం వస్తుంది. That is not correct అండి. అది ఇది మనం అందరం గ్రహించాలి. వీళ్ళందరూ కూడా క్వాలిఫైడ్ పీపులే, వీళ్ళందరూ కూడా సూటబుల్ పీపులే వేయాల్సింది. ఎలక్షన్ కమిషన్ ఆఫ్ ఇండియా ఇచ్చిన లిస్ట్ ఇది. అందులో ఫిఫ్టీన్త్ ప్లేస్లో ఫోర్టీన్త్ ప్లేస్లో మనల్ని ఇంక్లూడ్ చేశారు. పదమూడుని ఎక్స్క్లూడ్ చేసి ఫోర్టీన్ మీదే హండ్రెడ్కి వందకి వంద బిఎల్ఓలు వీళ్ళకే అప్పచెప్పడం అనేది it is not correct. అందులోని కూడా మనకి అనేకమైన పనులు ఒక డిపార్ట్మెంట్కి మనం బైండ్ అయ్యలేము. ఆ పైన ఎవరిని చెప్పినా సరే వాళ్ళందరూ ఒక చెరొక డిపార్ట్మెంట్కే చెందిన వాళ్ళు. వేరాజ్ ఫోర్టీన్త్ కేటగిరీలో ఆఫ్ ఎంప్లాయీస్లో ఉన్న విలేజ్ అండ్ వార్డ్ సెక్రటేరియట్ మా ఎంప్లాయీస్ మాత్రం మల్టిపుల్ డిపార్ట్మెంట్స్కి రిపోర్ట్ చేస్తూ వారు ఆల్రెడీ హెక్టిక్ వర్క్ షెడ్యూల్ ఉన్న వాళ్ళ మీదకి ఇంకా ఈ బిఎల్ఓ వర్క్ షెడ్యూల్ అనేది స్పెసిఫిక్గా వీళ్ళ మీదకి వేయడం అనేది ఇది కరెక్ట్ కాదండి. మ్యాక్సిమం ఇది తీయాలి అనేది మన యొక్క డిమాండ్, ఈఆర్పిఎఫ్ జేఏసీ నుంచి తీపించాలనేది. ఇన్ కేస్ తీయడం అనేది అవ్వని పక్షంలో అందరికీ ఈక్వల్ వర్క్ ఆపర్చునిటీ ఇచ్చే విధంగా మొత్తం పదమూడు వింగులతో కలిపి మనకి ప్రపోర్షనేట్గా ఇవి BLO duties అనే అసైన్ చేయాల్సి ఉంటుందండి. So this is our major demand. ఈ రెండు పాయింట్స్ మీద మనము ముందుకు వెళ్ళాల్సి ఉంది. నేను రాష్ట్ర వ్యాప్తంగా నేను అడుగుతున్నది కూడాను as a chairman of G A P G S W S E R P F J A C, మేము స్టేట్లో సబ్మిషన్స్ చేస్తున్నాం, మేము వర్కౌట్ చేస్తున్నాం. అట్ the same time నేను ప్రతి జిల్లాలోని కూడా మండల్ లెవెల్లో అలాగే డిస్ట్రిక్ట్ లెవెల్లో మనకి రేపు సోమవారం నుంచి ఎంపీడీఓలకి, ఎంఆర్ఓ గారికి, కమిష్ మున్సిపల్ కమిషనర్ గారికి మండల్ లెవెల్లోని, అలాగే జిల్లా కలెక్టర్ గారికి, ఆర్డీఓ గారికి, డిఆర్ఓ గారికి డిస్ట్రిక్ట్ లెవెల్లో ఇదే మ్యాటర్ మీద రిప్రజెంటేషన్ మేము గ్రూప్స్లో షేర్ చేస్తాము. అందరూ కూడా రిప్రజెంటేషన్స్ ఇచ్చి మీ యొక్క కన్సర్న్ని ఎక్కడికక్కడే డిస్ట్రిక్ట్ లెవెల్ అడ్మినిస్ట్రేషన్కి మనం ఇది తెలియజేయాల్సి ఉన్నదండి. సో దీంట్లో అందరూ సహకరించాలని నేను కోరుకుంటున్నాను. సో ఆ రిప్రజెంటేషన్ని తీసుకెళ్ళి ఎవరికి వాళ్ళే మండల్ టీ టీమ్స్గా ఏర్పడి మండల్ లెవెల్లో అలాగే డిస్ట్రిక్ట్ లెవెల్లో కూడా వీటిని సబ్మిట్ చేసి వాటిని మన ఈఆర్పిఎఫ్ జేఏసీ గ్రూప్స్లో ఎక్కడైతే ఈ యొక్క వీడియో లింక్ వస్తుందో, ఎక్కడైతే మేము ఇది మనం షేర్ చేస్తామో ఆ గ్రూప్స్లో మీరు షేర్ చేయాల్సిందిగా నేను కోరుతున్నాను. ఎందుకంటే లోకల్గా కూడా అక్కడ ఖచ్చితంగా తెలియాల్సిన అవసరం ఉంది. ఎవరో వచ్చి ఇది వర్కౌట్ చేస్తారు అనుకునేది కాదండి. అట్ the same time నేను రెండో విషయం కూడా చెప్తున్నాను. అది చేసిన తర్వాత ఎవరైతే మన సభ్యులు ఎవరైతే చనిపోయారో, మన యొక్క ఎంప్లాయీస్ చనిపోయారో వాళ్ళందరి గురించి మనము క్యాండిల్ ర్యాలీ, క్యాండిల్ మార్చ్ లాగా మనం చేసి ఎక్కడికక్కడ అవి కూడా కొంచెం మనము కోఆర్డినేట్ చేసుకుని టీమ్స్గా ఏర్పడి ఆ ఫొటోస్ని గ్రూప్స్లో షేర్ చేయాల్సిందిగా కోరుకుంటున్నాం. ఎవరో చనిపోయారు, ఎక్కడో చనిపోయారు, మన దాకా రాదు, మనం గ్రూప్స్లోంచి బయటికి వెళ్ళిపోదాం, మనం ఎక్కడ వెళ్ళిపోదాం, మనకెందుకు ఈ వార్తలు, మరణ వార్తలు అని అనుకుంటే అది తప్పండి. అందరం కలిపి యునైటెడ్గా టీమ్స్గా గ్రూప్స్గా ఏర్పడి దీన్ని మనము ఫైట్ చేయాల్సిన అవసరత ఉంది. So this is my message అండి. నేను ఈ వీడియో కింద కార్యాచరణ డీటెయిల్ కూడా డిస్క్రిప్షన్లో పెడతాము. దయచేసి అందరూ గమనించాల్సిందిగా కోరుకుంటున్నాం. ధన్యవాదాలు.